ఇండస్ట్రీదే నిజానికి.
చచ్చిపోతున్నాయి ఇండస్ట్రీకి సంబంధించి. అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది?
నిజంగా అంటే ఇది చాలా కీలకమైన అంశం. రాజకీయాలు, ఆర్థిక విషయాలు, అసలు సామాజికంగా సాంకేతికంగా వస్తున్న మార్పు, వీటన్నిటితో రాజధానిలో చాలా చోట్ల థియేటర్లు, హైదరాబాద్ కానీ అంతకుముందు కూడా సినిమా థియేటర్లు రేట్లు అది ఒక పెద్ద రాజకీయ అంశం కూడా అయింది.
హ్మ్.
థియేటర్లు మూసేశారు. స్ట్రైక్ మాకు చెప్పకుండా ఎలా చేస్తారని ఛాంబర్ వాళ్ళు అడిగారు. మేము స్ట్రైక్ చేయట్లేదు మహానుభావ, మాకు సినిమాలు లేవు, లాభము నష్టం తర్వాత మాకు లేవు చిన్న సినిమాలు.
హ్మ్. అవును.
మరీ తాడు బొంగరం లేని సినిమాలు వేస్తే ఒకరోజు కూడా అవి ఆడవు, 2 రోజులు దాన్ని నేర్చుకొని మళ్ళీ ఇంకో రోజు తెచ్చుకొని మేము ఎక్కడ బతుకుతాం. కాబట్టి మాకు సినిమాలు ఉంటే మేము వేస్తాము, సినిమాలు లేకపోతే మేము వేయలేము. దీనికి 2 కారణాలు. బిగ్ బిగ్ టూ బిగ్ అని, do it big or don't do అనేది మార్కెట్ ప్రిన్సిపల్. ఇందాక నుంచి మనం చర్చిస్తున్న లాంటిదే.
హ్మ్.
ఇప్పుడు భారీ సినిమాలు తీయటము, భారీ మాల్స్లో వాటిని విడుదల చేయటము, ఒకటే చోట 4 స్క్రీన్లలో చూపించటము, ఇవన్నీ 2 రోజుల్లో మొత్తం వసూలు చేసుకొని ఇంకా మీరు వెళ్ళిపోమంటాం, ఇది ఒక సిద్ధాంతంగా మారింది.
అవును.
ఇప్పుడు మనమేమో పాత థియేటర్లకు ఎక్కడికి వెళ్ళినా శతదినోత్సవం, రజతోత్సవము, 4 కేంద్రాల్లో వజ్రోత్సవము, దసరా బుల్లోడు సూపర్ హిట్, లేకపోతే లవకుశ గురించి ఇప్పటికీ చెప్తుంటారు. ఇవన్నీ ఆ కాలం మారిపోయింది, టైం మారింది. మారినప్పుడు ఆ థియేటర్లు ఎలా రన్ చేయాలి? ఇప్పుడు వాళ్ళు ఉదాహరణకు దీనికి కాంట్రాస్ట్గా నిన్ననే కల్కి సినిమా ఉత్సవంలో డార్లింగ్ ప్రభాస్ తన బుజ్జి కారును ప్రవేశపెట్టి దాని మీద కాసేపు చిన్నగా రైడ్ చేసి వెళ్ళాడు. ఆ బుజ్జిని నేను ఇంట్రడ్యూస్ చేస్తాను మీకు అని. మళ్ళీ దసరా బుల్లోడేటప్పుడు కూడా నాగేశ్వరరావు ఒక కారు పెట్టారు, అప్పుడు చిన్నది కొత్తగా వచ్చింది అది, దాన్ని కూడా తిప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఇప్పటికి పోలిక లేదనుకోండి, దట్స్ 50 ఏళ్ళ కిందట కదా. ఎనీవే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కల్కి సినిమా చాలా భారీ ఎత్తున తీస్తున్నారు. దాంట్లో అమితాబ్ బచ్చన్తో సహా ఇంకొక ఆయన కూడా నటిస్తున్నారు, భారీ తారాగణం, ఇతర భాషల వాళ్ళు, ఇదంతా చాలా భారీ స్పెక్టాక్యులర్, నాగాశ్విన్ అనుకుంటా.
హ్మ్. అవును. మరి చాలా సూపర్ సీనియర్స్ ఉన్నారు. హ్మ్.
సో అది నిన్న మొదలైంది. అంటే అంత భారీ సినిమా ఒకవైపున వస్తుంది, అది వచ్చే వరకు మేము థియేటర్లో రన్ చేయలేమని వీళ్ళు చెప్తున్నారు. అంటే అది వస్తే ఒక కొన్ని రోజులు నడుస్తుంది, మళ్ళీ ఇంకో భారీ సినిమా రాదు. భారీ సినిమాలు ఒక్కటోటి 4 ఏళ్ళు, రాజమౌళి అయితే చెప్పి మరీ 4 ఏళ్ళు, మహేష్ బాబు ఇట్లాంటి వాళ్ళ సినిమాలు కూడా 2-3 ఏళ్ళు పడుతున్నాయి.
4 ఏళ్ళు పడుతున్నాయి కదండీ! అవును.
పవన్ కళ్యాణ్ సినిమాలు 2-3 ఆగిపోయి అవి మళ్ళీ ఎప్పుడు పూర్తవుతాయి, ఎన్నికల సినిమా ఎప్పుడు ముగుస్తుందో, అసెంబ్లీ సినిమా, ఎన్నికల సినిమా, పార్టీ సినిమా, ఇవన్నీ అయిపోయి ఆ ఒరిజినల్ సినిమాకి ఆయన అప్పుడు రావాలి.
హ్మ్.
సో వీటన్నిటితో ఏమైందంటే చిన్న సినిమా, సమాంతర సినిమా, అందమైన సినిమా. ఇప్పుడు మురళీమోహన్ ఎన్ని సినిమాలు తీసాడని నూట చాలా చిన్న సినిమాలు, సమ్ ఫ్యామిలీ ఓరియంటెడ్గా.
అవును. హ్మ్.
దాసరి నారాయణరావు ఎన్ని సినిమాలు తీశారు, అక్కడ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కూడా చిన్న చిన్న సినిమాలు ఆ ఇండస్ట్రీలో వచ్చిన మార్పు వల్ల కృష్ణ అందరూ ఈ హీరోలు అందరూ అలా.
అసలు చిన్న సినిమాల మాటే లేదు ఇది.
ఇప్పుడు అసలు చిన్న పెద్ద సినిమా ఏంటంటే ఒక విధంగా సినిమాని ఇందాక నేను చెప్పినట్టుగా ఎన్నికల మార్కెటైజేషన్ లాగే సినిమా కూడా పూర్తిగా మార్కెటైజేషన్ అయిపోయి ఎప్పుడు మార్కెటే వ్యాపారమే.
అవును.
కానీ అదే సమయంలో ప్రేక్షకులు చూడడము, థియేటర్లు బతకడం అనేది కూడా ఒకటి ఉండేది. ఇప్పుడు స్థలాల మార్కెటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ సినిమా థియేటర్ కంటే ఓ పెద్ద షాపింగ్ మాల్ కట్టడం గిట్టుబాటు. షాపింగ్ మాల్లో కట్టిన దానికి ఎంత ఉంటుంది థియేటర్కు? ఆ రేంజ్లో సినిమా ఆడాలంటే నీ సినిమా అంత భారీగా ఉండాలి. అంత భారీగా ఉండాలంటే ఒక ఆయనకు 120 కోట్లు ఇంకొకరికి పెట్టాలి, ఒక హీరోకే 120 కోట్లు. అంటే ఇదంతా ఒక వలయం.
అవును.
ఈ వలయం పెరిగి పెరిగి ప్యాన్ అనేది okay, pan India, pan world అవన్నిటికీ సంతోషించాల్సిందే. కానీ ఈ సమయంలో అసలు దాని ప్రాణం ఎప్పుడైనా కానీ చిన్న చీమలకు చక్కెర దొరకను, గొప్ప మనిషికి ఉప్పే దొరకదని తుకారం అంటాడు. మర్రి మానులను కూల్చు తుఫాను గడ్డి పరకను కదల్చగలదని. చిన్నదానికి పెద్దదానికి కూడా స్కోప్ ఉండాలండి.
అవును.
అలా ఉంటేనే ఇప్పుడు మీకు రిటైల్ ట్రేడ్ పోయింది, చిల్లర దుకాణాలు లేవు కదండి.
అవును.
మీరు అసలు మాల్కి వెళ్తారు, వాడు పెట్టిన బ్రాండ్సే నువ్వు తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఎక్కడ వెళ్తావు చెవులు కొట్టుకుంటేనే ఏదో ఒకటి పెట్టినవి తీసుకొని వస్తావు. సినిమాలకు కూడా ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. మేము ఎవరి మీద స్ట్రైక్ చేయట్లేదు, మాకు ఎవరి మీద కోపం లేదు. రేపు సినిమా వస్తే 4 రోజులు వేసుకుంటాము, అది లేకపోతే మళ్ళీ మూసుకుంటాము. సగటున చిన్న ఒక మోస్తరు థియేటర్కి కూడా 50,000 దాకా మాకు ఖర్చు వస్తుంది రోజుకు. ఇది మాకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇవి ఎవరు తీసుకోవట్లే. ఈ మాట ఒకసారి నాతో నేను సురేష్ బాబు ఆయనతో అంటుంటే నేను cinema will no longer be a small entertainment అండి, it will be an experience అని. బాహుబలి సినిమా తర్వాత తెలుగులో కూడా ఒక విధంగా అదే ఇండియా RRR పెరిగిపోతూ ఉంది. ఈ క్రమంలో ఏమవుతుందంటే మీరు బుల్లితెర ఓటీటీలో టీవీ సీరియల్స్ లాగా ఈ సినిమాలు కూడా ఓటీటీలో వేసుకోవాల్సిందే. కానీ ఇంకా థియేటర్స్లో మేము స్టూడెంట్ డేస్లో ఉన్నప్పుడు స్కూల్లో కాలేజీ కాస్త దానికి బంక్ కొట్టి అక్కడికి వెళ్ళి చూసేలాంటి పరిస్థితి ఇంక ఉండదు. అన్నీ మూతపడి ఉన్నాయి కదా.
అవును.
చాలా థియేటర్లు మాల్స్ గోడౌన్లుగా లేకపోతే హోటల్స్గా మారిపోతున్నాయి. ఇది ఒక పెద్ద విషాదమే, వినోద పరిశ్రమకు వచ్చిన ఒక చిన్న విషాదం. ఈ రెండింటిని అడ్జస్ట్ చేసి ఉండొచ్చు.
ఓకే. అంటే ఎవరు తప్పు అంటారు? ఇది ఎక్కడ మిస్ అవుతుంది?
మార్కెట్ వ్యవస్థ తప్పు. నేనే ఒక ఇండివిజువల్ నేనేం తప్పు పట్టట్లేదు, ఒక వ్యక్తిని నేనేం తప్పు పట్టట్లేదు.
అంటే ఒక ఇండస్ట్రీ అన్నది ఒక
కానీ ఇండస్ట్రీ కొంత ఆలోచనాత్మకంగా ఉంటే, అలాగే పెద్ద నిర్మాతలు పెద్ద తారలు కూడా కొంచెం ఆలోచించగలిగితే, ఇప్పుడు మమ్ముట్టి ఉన్నాడండి, భారీ సినిమా చేస్తాడు, చిన్న సినిమా లేడీ ఓరియంటెడ్ ఫిలిం కూడా చేస్తాడు. ఇప్పుడు అసలు lady oriented films, family oriented films ఎక్కడున్నాయండి?
అసలు లేవు.
శోభన్ బాబు బాలరాజు అది నటిస్తాడు, అదేది చిన్న చిచింద్రి చిట్టి బాబు అనే సినిమాలో శోభన్ బాబు హీరోగా నటిస్తాడు. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఇద్దరు కలిసి నటించిన సినిమా పేరేంటంటే గుండమ్మ కథ.
అవును.
ఇద్దరి పేర్లు పెట్టలేదు అక్కడ. ఇలా చెప్తూ పోతే ఎన్ని ఉన్నాయి. రామారావుకి ఇంకా ఎక్కువ. మహామంత్రి తిమ్మరుసు హీరో ఎవరండి? గుమ్మడి. రామారావు గారు కృష్ణదేవరాయలు వేస్తాడు. తెనాలి రామకృష్ణ హీరో ఎవరండి? నాగేశ్వరరావు. రామారావు గారు కృష్ణదేవరాయలు వేస్తాడు.
కృష్ణదేవరాయలు.
ఇలా ఎన్నో. ఇంకా అమాయకురాలు సినిమా టైటిల్, నాగేశ్వరరావు గారు హీరో, కాంచన ఎవరో అమాయకురాలు ఉంటుంది. ఇట్లాంటివి కృష్ణరాజు కూడా చేశారు.
అవును.
ఇట్లాంటివి ఎంతోమంది పెద్ద హీరోలు అందరు చేశారంటే ఆ విధమైన అకామిడేటివ్ స్పిరిటు. అదే కెమెరాలన్నీ నన్నే చూపించాలి, అన్ని రంగులు నేనే ఉండాలి, పైగా నీ మీద 100 కోట్లు పెట్టాక వేరే వాడిని చూపిస్తే నాకేం లాభం?
హ్మ్.
ఇది ఇంకో సమస్య.
<chuckles>
ఎందుకంటే ఒకసారి రామారావు గారు భీష్మ సినిమా చేశాడు. భీష్మ అంటే పితామహుడు, ఓల్డ్ ఏజ్ కదా, అప్పటికి ఆయనకి ఇంకా 40 ఏళ్ళు కూడా లేవు.
అవును.
మేకప్ ఇదంతా చేసిన తర్వాత బిఎస్ సుబ్బారావు డైరెక్టర్ చక్రపాణి దగ్గరికి వెళ్ళి చెప్పారంట, రామారావు గారికి మేకప్ భలే కుదిరింది, అస్సలు గుర్తుపట్టలేమన్నారంట. అస్సలు గుర్తుపట్టకపోతే రామారావుని ఎందుకు పెట్టడం, నేనేస్తా డబ్బులన్నీ మిగులుతాయన్నాడంట ఆయన. కాబట్టి ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, వాళ్ళను ఫ్యాన్సీ డ్రెస్సులాగా రకరకాలుగా మార్చి ఏదేదో చేసి మార్కెటింగ్ ప్రోడక్ట్ అయిపోయిందండి. దాంట్లో ఉన్న ఆర్ట్ పార్ట్
అంటే పెద్ద హీరోలు లేకపోతే వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన హీరోయిన్లు ఇంతవరకు బాగానే ఉంది సార్.
యా.
కానీ దీన్ని నమ్ముకుని బతికిన వాళ్ళు వేలాది మంది రోడ్డున పడిపోతారు కదా!
అందుకనే అండి ఎప్పుడూ స్మాల్ అండ్ బిగ్ రెండూ ఉంటాయండి. చెట్లు ఉంటాయి, గడ్డి పరక. దాంతోపాటు ఇంకోటి కూడా చెప్తాడు తుకారం, మర్రి మానులను కూల్చు తపాను గడ్డి పరకను కదల్చగలదాన్ని. గడ్డి పరక ఉంటుంది, అది కూడా ఉంటుంది. That is the nature. కొన్ని కథలకు అంత పెద్ద ఎందుకండి నాకు.
హ్మ్.
అది a day in the life of Varma అనే వర్మ జీవితంలో ఒకరోజు నేను సినిమా తీసాను అనుకోండి, దానికి నాకు ఈ భారీ భారీ ఇన్ని వందల కోట్లు ఇంతకాలం నాకు ఎందుకండి?
అవును.
ఒక స్టూడియోలో ఏం జరుగుతుంది చక్కగా అంటే మీరు అవన్నీ ఓటీటీలో తీసుకోండి, చూపించుకోండి.
సార్ ఓటీ హ్మ్.
పోనే పోనే అనుకుంటే ఓటీటీ నన్ను ఏమైనా తేలిగ్గా రాణిస్తుందా? నువ్వు రాణిస్తావా స్టూడియోలోకి ఎవరినంటే వాళ్ళను రానివ్వు కదా.
అవును.
నీకు కొన్ని లెక్కలు ఉంటాయి, మీకు కొన్ని ఉంటాయి.
అవును.
కాబట్టి ఓటీటీ అనేది కూడా అదొక పెద్ద వ్యవస్థ.
వ్యవస్థ అయిపోయింది.
అందరూ ఇప్పుడు ఓటీటీలో వచ్చినందుకే కదా. ఇప్పుడు ఇవి కాకుండా దేశంలో ఈ ఇంటాలరెన్స్, అసహనం కూడా వచ్చింది. మమ్ముట్టి లాంటి నటుడు ఫూజీ అని సినిమాలో నటిస్తే ఆయన, అదేంటి మతాంతర వివాహం, అందులో బ్రాహ్మణులు కింద ఏదో మహమ్మదీయుల పెళ్ళి ఏదో ముస్లిమ్స్ ఏదో అయింది, మీరు బ్రాహ్మణ వ్యతిరేక సినిమా తీశారనేది 2022లో వచ్చిన సినిమా మీద 2024లో గొడవ.
హ్మ్. హ్మ్.
అన్నపూర్ణ అని ఓటీటీలో ఒక సినిమా వచ్చిందండి, సీరియల్ కాదు OTT picture. Nayanthara, the famous Nayanthara, queen of South Indian screen.
హ్మ్.
ఆమె కూడా బ్రాహ్మణ్ ఫ్యామిలీలో, ఆమెకు వంట చేయడం ఆమె ఇష్టం, మామూలుగా చెఫ్గా. ఆ వంట చేయడం కోసం ఇంట్లో వాళ్ళని ఎదిరించి ఆమె చెఫ్గా చేరి ఇది అయినప్పుడు ఆ మాంసం ఎలా వండాలి అన్నది ఆమెకు చాలా సూపర్ చెఫ్గా ఉన్న ఒక ముస్లిం నేర్పిస్తాడు. అయిపోయిందండి.
హ్మ్.
ఎక్కడండి ఒకప్పుడు రామారావు ఒకే కుటుంబం సినిమా తీస్తే, లేదా జంధ్యాల నెలవంక తీస్తే మత సామరస్యం అనేది పూలలో ఉన్నాయి వేల
అవును. మీరు చెప్పిన టైటిల్ కూడా అన్నపూర్ణే కదా! అన్నపూర్ణ అంటే అవును.
అన్నపూర్ణ టైటిల్ పెడితే నువ్వు ముస్లిమ్స్తో చేస్తావా, ఆ సినిమాని బహిష్కరించాలి. ఇంకేంటి వెంటనే ట్రోల్స్, వాళ్ళ దీని మీద దాడి చేయటం దారుణంగా తయారైందండి పరిస్థితి. అంటే ఇన్ని రకాలు వేధిస్తున్నాయి పరిశ్రమకు సంబంధించి. ఇప్పుడు కథ సెలెక్ట్ చేసుకోవడం కూడా కష్టమే.
అవును.
ఇప్పుడు మాస్టర్ కాపురం అని ఉంటుంది, రాజేంద్ర ప్రసాద్ I think గౌతమే ఎవరు. ఇప్పుడు మతాంతర వివాహం చేసుకుంటారు, వీళ్ళు బాగానే ఉంటారు. ముంబై కూడా అంతే కదా, మణిరత్నంది. వీళ్ళు మతాంతర వివాహం చేసుకొని బాగానే ఉంటారు, కానీ వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత గొడవలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న థీమ్స్తో భారీగా తీశారు, చిన్నగా తీశారు, డబ్బులు వచ్చాయి వాటికి. ఇప్పుడు ధైర్యం ఎక్కడ చేస్తారు?
అవును.
అలా ఉంటే కుదరదు, ఇలా ఉంటే కుదరదు. కాబట్టి చిత్ర పరిశ్రమను బహుముఖ సమస్యలు వేధిస్తున్నాయండి. అందులో చిన్న వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి తక్కువగా ఉంది. థియేటర్లు అంటే ఒకప్పుడు సినిమా థియేటర్ అంటే వాడు నగరంలో చాలా పురప్రముఖుడి కింద లెక్క, వాడితో పరిచయం ఉండడం, వాడి దగ్గర టికెట్ తెప్పించుకోవడం.
అవును. థియేటర్ ఓనర్ అంటే. హ్మ్.
ఇప్పుడు ఈ సూపర్ డైరెక్టర్లు అందరూ మా ఊళ్ళో ఆ రాజా థియేటర్లో చూశాను, లేకపోతే ఇందులో చూశానని చెప్పేవాళ్ళే కదండి.
అవును.